అందరికీ నమస్కారం. అడుక్క తినే అడుక్క తినే దేశం పాకిస్తాన్. ఆ అడుక్క తినే దేశానికి తినడానికి తిండి లేకున్నా కానీ భారత్ను ఓడిస్తా, భారత్ను నాశనం చేస్తా, భారత్ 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 అని ఇరవై నాలుగు గంటలు భారత్ పాట పాడే, భారత్ను కళ్ళలో కూడా తలుచుకునే దేశం ఈ పాకిస్తాన్. ఆ పాకిస్తాన్ మన నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఎంత దీన స్థితికి స్థితికి పడిపోయిందో తెలుసుకోవచ్చు మనకు. మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళకి తినడానికి తిండికి లేదు, కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టు వాళ్ళ బతుకులు అట్లా ఉన్నాయి. కానీ ఇప్పటికి చింత చావనే పులుప చావదు. కానీ ఆ పోరాట పటిమ ఉండాలి. ఎందుకంటే ఒక దేశం మీద ద్వేషం పెంచుకున్నారు, ఆ దేశం శత్రువుగా భావించారు కదా. శత్రువు అనేది అసలు వాళ్ళు ఒక మనిషి ఆకలి కేకలు పెట్టి చస్తున్నా కానీ శత్రుత్వాన్ని మాత్రం అట్లే వదులుకోకుండా ఉండంటే చాలా గొప్ప విషయం. అంటే అంత శత్రుత్వం భారత్ పైన ఉందంటే మనం ఎంత గ్రేట్ అనమాట. అంటే వాళ్ళ లాస్ట్ చనిపోతున్నారు అంటే కూడా భారత్ నాశనం చేయాలని కోరుకుంటారు, కానీ లాస్ట్కు నాశనం అయిపోతుంది దేశం పాకిస్తాన్. మనకు పాకిస్తాన్ నుంచి అయితే ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ చదివిన తర్వాత వీళ్ళు ఎక్కడ పోయినా చెతనా కొడుకులే అని తెలుస్తుంది పాకిస్తాన్ కొడుకులు. Around one seventy Pakistani have been deported from Saudi Arabia, United Arab Emirates, Oman and several several other countries in the last twenty forty eight hours. నలభై నాలుగు నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజులు రెండు ఈ రెండు రోజుల్లో నూట డెబ్బై మంది పాకిస్తానీ పాకిస్తాన్లను మనకు తన్ని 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 తరిమేసి మనకు డిపోర్ట్ చేసారు. ఎవరికి? పాకిస్తాన్కి. యుఏఈ, మనకు సౌదీ అరేబియా, ఒమాను, ఇంకా ఇతర కంట్రీలు. తర్వాత Saudi Arabia authorities deported ninety four Pakistani for various crimes including drugs and illegal residence, black black listing and begging and evading work and violation of contract. చూసాను కదా, ఈ పాకిస్తాన్ కొడుకులు విజిటింగ్ వీసా హజ్ యాత్రకని పోయి అక్కడనే మళ్ళీ రాకుండా బెగ్గింగ్ అడుక్కుంటూ తింటున్నారు. ఈ కొడుకులు ఈ ప్రపంచం మొత్తం మాకు ఒక డా ఒక వన్ బిలియన్ డాలర్ అప్పు ఇవ్వండి అయ్యా, అయ్యా వన్ డాలర్ అప్పు ఇవ్వండి అయ్యా, one dollar one billion dollar అప్పు ఇవ్వండి అయ్యా అని అడుక్కు అడక తింటారు అనమాట అన్ని దేశాల దగ్గర. అయ్యే అదేవిధంగా ఐఎఫ్ఎంఎఫ్ దగ్గర ఐఎంఎఫ్ దగ్గర పోయి అయ్యా మాకు సాయం చేయండి అయ్యా, వరల్డ్ బ్యాంక్ దగ్గర పోయి మాకు సాయం చేయండి అయ్యా, మాకు మా దీన పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి చెప్తుంటారు. కానీ మళ్ళీ వీళ్ళే మేము తోపులాని ఫీ గొప్పలాగా ఫీల్ అవుతుంటారు. తొంభై నాలుగు మంది పాకిస్తాన్ వాళ్ళని మనకు డిపోర్ట్ చేసిరంట సౌదీ అరేబియా వాళ్ళు. వీళ్ళు ఇంతకుముందు కూడా చాలా హెచ్చరించాడు సౌదీ అరేబియా వాళ్ళు, మీ దేశంలో వాళ్ళు హజ్ యాత్రకు పంపించకండి రా నాయన, హజ్ యాత్రకు పంపిస్తే వాళ్ళు మళ్ళా మా దేశంలోనే తగలబడి పోకుండా బిచ్చం ఎత్తుకుంటారు, మీ బిచ్చాల దేశం అని చెప్పేసి తిట్టిర్రు. ఇంకా ఇట్లయితే వినేటట్లు లేరని చెప్పేసి డిపోర్ట్ చేసేస్తున్నారు మొత్తం సౌదీ అరేబియా. ఇదైతే పాకిస్తాన్గా బుద్ధి బుద్ధి తెచ్చుకోరా నాయన. ఆ పక్కన ఉండే శ్రీలంక నయం, మంచిగా మారిపోయి మంచిగా బతుకుతుంది. వాళ్ళు వాళ్ళు ఎంత క్రైసిస్లో ఉండే దాని నుంచి India హెల్ప్ తీసుకొని బాగుపడ్డారు. మీరు మాత్రం బాగుపడరు ఆయన. మీరు అది తెచ్చుకున్న పైసలు మాత్రం ఒకవేళ ఎవడన్నా పోనీ సాయం చేద్దామని ఆ పైసలు ఇస్తే అవి తీసుకుపోయి టెర్రరిస్టులకు ఇస్తారు. మీరు ఆ ఆర్మీకి పెడతారు, ఆ టెర్రరిస్టులకు ఇస్తారు, లాస్ట్ మీ గతి అంతే. మీరు మారరు ఆయన. మీరు ఈ భారత్ నాశనం చేయాలనుకున్న రోజులన్నీ మీరు ఇంకా జీవితాంతం ఇంకా పేదరికంలో మగ్గుతూనే ఉండాలి. India పాకిస్తాన్ ఒకసారి ఒక ఒక సంవత్సరంలో ఏర్పడిన దేశాలు, ఒక రోజుల తేడాతో ఏర్పడిన దేశాలు. కానీ భారత్ ఏడ ఉంది, India ఏడ ఉంది, బా సారీ భారత్ ఏడుంది, పాకిస్తాన్ ఏడుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ టెర్రరిజం లేదంటారు అంటే వదిలేరు. వాళ్ళకి వాళ్ళకి టెర్రరిజమే కావాలి. ఆ టెర్రరిజానికి పుట్టిన ఇల్లు ఆ పాకిస్తాన్. మీరు ఈ వీడియోపై ఏమనుకుంటున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లైక్ చేస్తే మనకు ఛానల్ బూస్ట్ అవుతుంది. మనకు ఈ వీడియో పది మందికి చూస్తారు కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ కొట్టండి.